Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 6వ తేదీ 12వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తాం. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ వివరాల్లోకి వెళితే ఈరోజు మనం ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి దేశీయ కాడు కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతానికి మార్కెట్లో కాడైతే ఈ విధంగా. ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
1.15 చెప్పినాము.
1,15,000 ప్లస్ మీరు 1,15,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయా కాడే?
లేదప్ప, ఇప్పుడే సౌకర్యం.
రెండు కూడా కలిపినాయి. సేద్యానికి భరోసా అని చెప్తున్నారు రైతులకి. ఏ పనికైనా గ్యారంటీనా?
పనికని గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఉంది ఇదే ఆదోని.
మన ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసెస్లో మనకు అరుదుగా తెలిసిన విషయమే. అవునా, రైతువే ఎద్దులు అయితే.
రైతులు.
రైట్, నెంబర్ చెప్పండి మీది. నెంబర్ చెప్పండి నా.
8374.
8374.
35.
35.
74.
74.
50.
50. ఈ వారానికి ఇది ఒక్క జతనే ఇంకా వచ్చినాయి?
ఉండవు, ఇంకా ఉండవు రైతు ఎద్దులు.
ఆహా, ఆ జత లేకలు పెద్ద సైజు మంచి కాడ ఇవేనా? రైట్, నమస్తేనా. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. రైట్ ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఎద్దులు అయితే పెద్దగా లేవు, కానీ అన్ని మంచి సైజులో కనిపిస్తున్నాయి. మార్కెట్ వివరాలకు సైజులో కల కిలారి పైరు. ఏం చెప్తున్నారు నా కాడి? 1,30,000, 1,30,000కి వచ్చింది.
వేసినాయి.
రెండు కలిపినాయి. పాపోతాయి గెలలో?
ధైర్యం కట్టుకున్నా డబ్బులు.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరునా?
కందనాతి.
కందనాతి వాసేస్తారు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
93.
93.
47.
47.
83.
83.
22.
22.
80.
80. ఏమన్నా? అలానే ఈ కాడితో పాటు ఫ్రెండ్స్, మరి వారు ఇంకో జత ఉన్నాయట. ఈ జతతో పాటు అలానే ఈ కాడి కూడా మన కందనాతి వాసెస్లు ఇప్పుడు వివరాలు సేకరించాం కదా, వారివేనట. ఈ రెండు జతల్లో ఏ జత నుంచి నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇవేం చెప్తున్నారు కాడే?
1.15.
1,15,000, 1,15,000గా చెప్తున్నారు. ఉంది ఇది. ఏం చెప్పినారు రేటు? 56,000, 56,000గా చెప్తున్నారు. దీని అయితే ఒకటే ఉందట. ఇది ఏ పక్క వస్తుంది సేద్యానికి? రెండు పక్కల గ్యారెంటీనా? ఏనా పళ్ళు ఉందా, కలిపిందా? ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి. 8367240802. పెద్దకడబూరు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. సేద్యానికి గాను ఇరువైపులా వస్తుందట. ఏ అబ్బా హీరో, ఏం చెప్తున్నారు రేటు? 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఈ ఒంటెంట జతనా?
జత ఇది ఆరు, ఇది నాలుగు.
అది నాలుగు పళ్ళు ఉంది, ఇది ఆరు పళ్ళు ఉంది. ఓరన్ వస్తే కూడా ఒకటే మాట్లాడుకోవచ్చు. ఈ రెండుతో పాటు అది ఒకటేనా? అదేం చెప్పినారనా?
అది 46 చెప్పిన.
46,000, 46,000గా చెప్తున్నారు. అదే పక్క వస్తుంది గెలానికి?
అది రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. పళ్ళు ఉందా ఏమన్నా?
అది లేదు.
అన్నీ కలిపింది. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసికేనా.
నెంబర్ చెప్పు.
63.
63.
05.
05.
54.
54.
86.
86.
35.
లాస్ట్ 35. కోసిగి వాసిస్తులు, కోసిగి మండలము, కర్నూలు జిల్లా.
ఫ్రెండ్స్, మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఈ మూడు కూడా ఒక్కో ఎవరన్నా మన రైతులు వస్తే ఒక్కోటి మాట్లాడుకోవచ్చట. సింగిల్ సింగిల్ ఉన్నాయి ప్రస్తుతానికి ఇవి కూడా. ఏపా ఇవి కాడే? ఈ రెండు జత, ఈ రెండు జత అంటారు. ఇవేం చెప్పినారు? ఇవి ఒక్కటే?
ఇది సింగిల్. తీసుకోవాలి ఎవరన్నా ఏమన్నా అంటే ఇది గెలింకి కట్టి చూసినాము.
ఈ రెండు బాగా వస్తాయి అంటారు. ప్రస్తుతానికి అట్లయితే ఈ రెండే జత లెక్క.
ఇవి రెండు అన్న వేసుకోవచ్చు, ఇవి రెండు అన్న వేసుకోవచ్చు.
సరే, ప్రస్తుతానికి ఈ రెండు కలిపి ఏం చెప్పినారు రేటు?
1.20 చెప్పిన.
1,20,000 ప్రైస్. మరి 1,20,000గా చెప్తున్నారు. అదొకటి సింగిల్ అయితే?
46 చెప్పినాం.
66,000 ప్రైస్. మరి 66,000గా చెప్తున్నారు. పళ్ళు ఏమైనా ఉన్నాయా? 46ఆ? 46,000, 46,000గా చెప్తున్నారు. భరోసా బాగున్నాయి ఇవి గిలాలకి?
ఇంటికాడ వచ్చి రైతులు తీసుకుంటే భరోసా కట్టి చూపిస్తాము. ఈ రెండు అయినా కానీ, ఈ రెండు అయినా కానీ.
కట్టి చూసినాకే రేట్ మాట్లాడుకోవచ్చు అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
నాగలాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నాగేంద్ర అన్న మనకు అరుదుగా తెలిసిన విషయమే. నెంబర్ చెప్పబా.
93.
93.
81.
81.
85.
85.
97.
97.
89.
89. ఈ విధంగా కనిపిస్తున్నాయి, నేరుగా మాట్లాడు. ఏం చెప్పినారు ఈ కాడి? 95, 95,000, 95,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? కోసి వాసులు. వ్యాపారమా రైతులు? రైతులే. భరోసా బాగున్నాయా?
బాగున్నా.
నెంబర్ చెప్పండి.
9.
9.
3 6.
3 6.
8.
8.
6.
6.
4.
4.
1.
1.
8 4.
8 4. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. అనా? ఏ జబర్దస్త్ నా దాంట్లో ఏముంది ఆర్ని. కనిపిస్తున్నాయి, నేరుగా మాట్లాడవచ్చు. ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు? 1,10,000, 1,10,000గా చెప్పు. ఎక్కడి నుంచి వచ్చారన్నా? కమల్దిన వాసేస్తారు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. గిలాలు బాపోతాయా? నెంబర్ చెప్పండి. 63 02.
63.
మళ్ళీ 63.
60.
60. లాస్ట్ 38 అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి, నేరుగా మాట్లాడవచ్చు. వెనక భాగాలు.
కాళ్ళు సటకల్ది.
ఏయ్ బాణవా బా, అట్లేమన్నా నాయన కాడే. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు? 82,000 ప్లస్. మరి 82,000కి చెప్తున్నారు. సేద్దపు సీమ కాడి కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగున్నాయంటారా? ఎక్కడి నుంచి వచ్చాను?
మసీదుపురం.
నెంబర్ చెప్పండి.
9652.
9652.
20.
20.
9667.
9667. మసీదుపురం వాసస్సులు వీరేష్ అన్న గురించి మనకు తెలిసిన విషయమే. మన ఇక్కడ మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఏం చెప్తున్నారు కాడి?
95.
95,000 ఫ్రెండ్స్, మరి 95,000గా చెప్తున్నారు. కలిపినాయి. గిరాలు బాపోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు? ఫ్రెండ్స్, మరి కమ్మర్చేడు వాసెస్సులు. 63045112, లాస్ట్ 30. ఈ విధంగా కనిపిస్తున్నాయి నేరుగా. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, మరి పెద్దగా అయితే ఏం లేదు, కానీ వచ్చినంతలో సైజులు అయితే ఈ వారం మంచి సైజులే కనిపిస్తున్నాయి. రేట్ల వివరాలకు కూడా వెళితే మాట్లాడుకోవచ్చు నేరుగా. ముందుకు వెళ్ళిపోదాం. మామూలు ఏం చెప్తున్నారు నా కాడి రేటు ఇవి? 1,16,000 ఫ్రెండ్స్, మరి 1,16,000గా చెప్తున్నారు.
కడమలుపులతో ఉన్నాయి.
మలుపులలో వాళ్ళకి పనికైతే గ్యారంటీనా సేద్యానికి?
గ్యారంటీ ఇస్తామన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కమ్మలు తిన్నాను.
కమ్మల్ దిన వాసిస్తులు, పెద్దకడబూరు మండలం. ఇదొక జతనే తెచ్చినారు?
ఇంకా ఒకటి వచ్చేదన్న.
సింగిల్ వచ్చిందా? నెంబర్ చెప్పండి మీరు.
6300.
6300.
5388.
5388.
58.
లాస్ట్ 58 అట. ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకో. అనా? అదే, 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 అదే. మొత్తానికి ఈ వారం ఫ్రెండ్స్ మరి ఇవే. ఏం చెప్పినారు రేట్ ఇవే? 1,30,000 ఫ్రెండ్స్, మరి 1,30,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా? అన్ని కలిపిన రెండు. ఎక్కడి నుంచి వచ్చారు?
బాపురం.
బాపురం వాసిస్తులు. ఏదైనా మండలం బాపురంకే? కౌతాళం మండలం, కర్నూలు.
మాదా? 97.
97.
05.
05, ఆరునే.
72.
72.
68.
68, లాస్ట్ 96. వస్తున్నా. మాట్లాడు. ఫ్రెండ్స్, మరి ఈ వారం ఈ విధంగా కనిపిస్తుంది మార్కెట్. అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు కాడి రేటు?
85.
85,000 ఫ్రెండ్స్, మరి 85,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. రెండు కూడా నాలుగే ఉన్నాయా? భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? కుప్పగల వాసేసారు. ఇక్కడ మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
9989.
9989.
02.
02.
అన్న, కట్ చేయి.
ఫస్ట్ నుంచి చెప్పు.
9989.
9989.
27.
27.
27 అల్లపా.
9989.
27.
27.
9902.
9902. కరెక్ట్ కదా? రైట్.
ప్రస్తుతానికి ఇక్కడ దేశీయ ఎద్దుల బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా జత అయితే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఈ వారం పోయిన వారంతో పోల్చుకుంటే కొంచెం మార్కెట్ రద్దీ అయితే కొంచెం పెరిగింది. ఎద్దు సైజు కానివ్వండి, ధరలు కానివ్వండి, కొంచెం అదే విధంగా నడుస్తున్నాయని చెప్పుకోవచ్చు. అలానే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. ఫ్రెండ్స్, మరి పళ్ళ సైజులో కొన్నింటిని మరి మంచి సైజులో ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.